ఆయన ఏమంటున్నాడంటే, మనము గొర్రెలము, ఆయన కాపరి, ఆయన ప్రియుడు, మనం ప్రియురాలు, ఆయన వరుడు, మనం వధువు, ఆయన భర్త, మనం భార్య. చూడండి, మనకు ఒక శ్లోకం ఉంది కదా, ఇంటికి దీపం ఇల్లాలు, భార్యకు పర్యాయ పదం ఇల్లాలు. మనం ఎవరు అంట? మనం ఇల్లాలు. ఆయన ఆయన యజమానుడు. ఈ ప్రపంచమంతా ఒక ఇల్లు అయితే ఆ ఇంటిలో ఎలుగుగా మనల్ని పెట్టాడు. అందుకే ఆయన అన్నాడు, మీరు లోకమునకు ఎలుగై ఉన్నారు. ఈ వెలుగు లోకమంతటికి వెలుగునివ్వాలి. ప్రభు చెప్పిన మాటనే ఈ లోకం చెప్పింది. ఏమని? మనం ఇల్లాలు, మనల్ని వెలుగుగా పెట్టాడు దేవుడు కదా. ఇంటికి గౌరవం తీసుకొచ్చేది ఇల్లాలే. కానీ ఈ లోకం ఎలా చూస్తుంది ఇల్లాలని? చిన్న చూపు చూస్తుంది, వంటింటి కుందేలులాగా చూస్తుంది. కానీ మనల్ని ఎలా పెట్టాడంట దేవుడు? ఇల్లాలు అంటే ఎలుగు, ఎలుగుగా పెట్టాడు మనల్ని. ఎంత గౌరవించాలి ఇల్లాలని? గౌరవించటం మానేసి చిన్న చూపు చూడటం ప్రారంభించారు ఈ లోకం. అయితే హెబ్రీ గ్రంథకర్త హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. ఇంటికి యజమానుడెవరు? భర్తే. కానీ ఆ ఇంటిలో దీపాన్ని వెలిగించేది మాత్రం ఇల్లాలు. ఒకవేళ మనం గనుక ధైర్యమును నిరీక్షణను ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల ఆ ఇల్లు మనమైపోతాం. అర్థమవుతుందా? ఈ భూమి మీద ఉండగానే మనము దేవుని ఇల్లుగా మారిపోతే అప్పుడు పరలోకం కూడా మనదవుతుంది. పరలోక నివాస స్థలం ఆయన ఇల్లు మనదవుతుంది. ఇంటికి యజమాని ఆయన, మనము ఆయన ఇల్లాలు అవుతాము. నా ఇంటిలో దీపాన్ని పెట్టే నా ఇల్లాలు మీరు అని అంటున్నాడు. మనం దేవుని ఇల్లుగా మారాలి అంటే ఆయన మూడు విషయాలు చెప్పాడు. మొదటిది, ధైర్యంగా ఉండాలి. యేసు ప్రభు వారిని దేవుడు అని నమ్మడానికి, ఆయనను స్వీకరించడానికి, ఆయనను అనుసరించటానికి, ఆయనను క్రియలలో చూపించటానికి మనకు ధైర్యం ఉండాలి. ఆయనను ప్రజల ఎదుట ఈయన నిజమైన దేవుడు అని ఒప్పుకోవడానికి మనకు ధైర్యం ఉండాలి. చాలామంది పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వండి, సమాధుల తోటలో స్థలం ఉండదండి, మమ్మల్ని పేరంటాలకు పెళ్ళిళ్ళకు పిలవరండి, ఏదైనా శుభకార్యాలకు మమ్మల్ని పిలవరండి అని భయపడుతూ యేసయ్యను దేవుడని ఒప్పుకోరు. వారి గుండెల్లో అయితే దేవుడని ఒప్పుకుంటారు. నికోదేము కూడా దేవుడని ఒప్పుకోలేదు, కానీ వారి గుండెల్లో ఒక మాట ఉంది, ఆయన దేవుడని. bible ఏమంటుందంటే, నిజముగా ఎవడైతే ఒప్పుకుంటాడో వాడే రక్షించబడతాడు. నిన్ను నిన్ను ఒక ప్రశ్న అడుగుతున్నా. నా బ్రతుకును మార్చినవాడు ఆయనే, నాకు రక్షణ ఇచ్చినవాడు ఆయనే, నాకు ఆరోగ్యాన్ని ఇచ్చినవాడు నా దేవుడు అని నువ్వు ఒప్పుకుంటున్నావా? కేవలం పిల్లల పెళ్ళిళ్ళ కోసం పేరంటాలకు పిలవట్లేదని భయపడుతూ పిరికివారుగా ఏం చేస్తున్నారు తెలుసా? యేసయ్యను బాహాటముగా మీరు ఏం చేస్తున్నారంటే ఒప్పుకోవట్లా. మీరు లోకానికి భయపడి యేసయ్యను బాహాటంగా తృణీకరిస్తున్నారు. పైకి మాత్రం లోపల యేసయ్య దేవుడని ఉన్నా బయటికి మాత్రం ఒప్పుకోవట్లా. నిజముగా నువ్వు ఒప్పుకుంటే బహిరంగముగా చాటించటం ప్రారంభిస్తావు. లోపల మాత్రం దేవుడన్న స్పృహ ఉంది, కానీ పైకి చెప్పటం లేదు. నీ లోపల ఏది ఉంటుందో అదే బయటికి వస్తుంది. మీకు విషయం తెలుసా? ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో రాయబడిన మాట ఏంటంటే, పిరికి వారికి పరలోక రాజ్యంలో స్థానం లేదు. ఆయన దేవుడు అని ఒప్పుకొనని వానికి పరలోక రాజ్యంలో స్థానం లేదు. ఒక గ్రామంలో ఒకే ఒక కుటుంబం రక్షించబడింది. ఆమె పేద విధవరాలు. ఆమెకు ఒక కుమారుడు ఉన్నాడు. యేసయ్యను పూజిస్తున్నారని, చర్చికి వెళ్తున్నారని, యేసు దేవుడని చెబుతున్నారు అని నడివీధుల్లోకి లాక్కొచ్చారు. కొట్టారు, తిట్టారు, అవమానపరిచారు, చెప్పులతో కొట్టారు. చివరికి ఆమెకు చెప్పారు, నువ్వు యేసయ్య దేవుడు కాదు అని నీ నోటితో ఒప్పుకో, అప్పుడు నిన్ను, నీ పిల్లవాడిని, నీ కొడుకుని బ్రతకనిస్తాము, లేదంటే చంపేస్తామన్నారు. బెదిరించారు, కొట్టారు, తిట్టారు. నోరు పెగలలేదు. నేను చెప్పను, యేసయ్య దేవుడు కాదని నేను చెప్పను. ఆమె తన నోటితో ఒప్పుకుంటుంది ఏమనంటే, ఆయనే నిజమైన దేవుడు. నడివీధికి తీసుకొచ్చారు, ఈడ్చారు, పిడిగుద్దులు గుద్దారు, జుట్టు పట్టుకొని లాగారు. ఆమెను హేళన చేసి కొట్టి తిట్టి చెప్పులతో కొట్టి అయినా కానీ ఆమె ఆ మాట పలకలేదు. ఈమె యేసయ్య దేవుడు కాదు అని చెప్పకపోవడం వల్ల కొడుకును పట్టుకొని కొడుకుని వివస్త్రుని చేసి, నువ్వు ఇప్పుడైనా యేసయ్య దేవుడు కాదని ఒప్పుకో. ఒప్పుకోలామా? ఈ లోకంలో దేవుడు ఎవరు లేడు, యేసయ్యే దేవుడని బిగ్గరగా చెప్పడం ప్రారంభించింది. ఆ కొడుకుని పండబెట్టి కత్తులతో తన చర్మాన్ని ఒలిచారు. ఆ తల్లి ఆ కొడుకు వైపు చూసింది, అరే నాన్న, ఒక్క అరగంట ఓర్చుకో, ఇక్కడ నువ్వు కన్ను మూస్తే ప్రభు పాదాల చెంత నువ్వు కళ్ళు తెరుస్తావు. ఈ లోకం శాశ్వతం కాదు మనకి, పరలోకమే శాశ్వతం, ఓర్చుకోరా బిడ్డ అని చెప్పండి. చావు బ్రతుకుల మధ్య ఆ కొడుకుకి ధైర్యాన్ని నూరిపోస్తుంది. నీ నోరు తెరిచి యేసయ్య దేవుడు కాదని చెప్పకరా, ఇది ధైర్యం అంటే. యేసయ్యే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. చావు బ్రతుకుల మధ్య కూడా ధైర్యం వహించింది. ప్రియ సహోదరి సహోదరుడా, మీలో ఎంతమంది ఇలా ఒప్పుకోగలుగుతున్నారు? ప్రాణాల మీదకు రాగానే వారు ఏది చెప్పమంటే అది చెప్పేస్తారు, ఏది పలకమంటే అది పలికేస్తారు. అసలు ఆయనను నోటితో ఒప్పుకోకపోతే నీకు పరలోకం ఉండదు. నువ్వన్నీ మంచి పనులే చేస్తావు, కానీ యేసయ్యను నోటితో ఒప్పుకోకపోతే ఎలాగా? షడ్రక్ మేషక్ అబేద్నెగోలను కూడా తీసుకెళ్ళి ఏడంతల అగ్నిగుండంలో పడేశారు. రాళ్ళు రప్పలు చెట్లు పుట్లు విగ్రహాలు దేవుళ్ళు కాదు. మేము మొక్కం. రాజా చంపుతావా? చంపుకో, నీ ఇష్టం. ఎంత గొప్ప ధైర్యం అండి అసలు. రాజు కోపం అంతా ఏడంతలు పెరిగిందంట. అందుకే అగ్నిగుండం ఏడంతలు పెంచారు. వారిని అగ్నిగుండంలో వేయడానికి వెళ్ళిన వారు కూడా మలమల మలమల మాడిపోయారు. ప్రభు అంటాడు, నేను మీతో ఉన్నాను. ధైర్యంగా మీరుంటే ప్రభు మీతో ఉంటాడు. ధైర్యం వహిస్తే వారితో ప్రభు ఉన్నాడు. వారిని అగ్ని గంధకాలలో వేసిన రాజుకి ప్రభు కనిపించాడు. వారి వస్త్రాలు కానీ, వారి వెంట్రుకలు కానీ, వారి శరీరంలో ఉన్న ఏ అవయవం కానీ కాలిపోలేదు. పలికే ప్రతి మాట ఆయన వింటున్నాడు, చెవియొగ్గి ఆలకిస్తున్నాడు. నువ్వు నీ నోటితో ఒప్పుకోవాలి, ఆయన యేసు నా దేవుడు అని ఒప్పుకోవాలి. ఒప్పుకున్న వారికే పరలోకం. పిరికి వారిగా మీరు బ్రతుకుతున్నారా? జాగ్రత్త. ఎందుకంటే ఆయన నాలుగో వాడిగా మీ మధ్య ఉన్నాడు. ఎవరికి భయపడాలి? చంపిన తర్వాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడాలి. ఇప్పుడు ఈ శరీరం చచ్చిపోయింది, నరకంలో కానీ పరలోకంలో కానీ వేయగలిగిన శక్తి కలిగిన వానికే నువ్వు భయపడాలి. క్రీస్తు వారికి ఒక్కడికే ఉంది, ఆయనకే మీరు భయపడాలి. మనుషులకు భయపడొద్దు, మనుషులు పెట్టు నిందలకు భయపడొద్దు, అవమానాలకు భయపడొద్దు, అవహేళనలకు భయపడొద్దు, వారు తెచ్చు శ్రమకు భయపడొద్దు, హేతువు లేని వాదనలకు భయపడొద్దు. బైబిల్లో సుమారుగా మూడు వందల అరవై ఆరు సార్లు భయపడకుడి అని రాయబడి ఉంటుంది. మనుషులకు భయపడకూడదు. భయపడడంలోనే పడిపోవడం ఉంది. ఎక్కువ మంది ఎక్కడ పడిపోతారంటే భయం మనల్ని భయపెట్టిద్ది, కృంగదీస్తుంది, నరకానికి కూడా తీసుకెళ్లేది అదే. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, నిన్ను కొట్టినా తిట్టినా ఏసయ్య దేవుడు కాదని ఒప్పుకోమని చెప్పినా నువ్వు ఒప్పుకోవాలి. నాకు ఏసయ్యే కావాలి, నా ఏసయ్య దేవుడు. ఆవిడేమందో తెలుసా? నాకు ఏసయ్యే కావాలి. చాలామంది చూడండి, కుటుంబంలో ఒక్కళ్ళే రక్షించబడతారు. ఆ చెల్లెమ్మ ఒక్కతే రక్షించబడింది. తన భర్తకు రక్షణ లేదు, తన అత్తమామలకు రక్షణ లేదు, తన కుటుంబ సభ్యులకు రక్షణ లేదు. కానీ ఆవిడకి ఎన్ని రకాల హింసలు ఉంటాయో తెలుసా? ప్రార్థన చేసుకునేవారు, bible చదవనివ్వరు. ఈ తల్లి బాత్రూంలోకి వెళ్ళి bible చదువుకుంటుంది, బాత్రూంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటుంది. అంత పకడ్బందీగా ఉంటారు. ఆమెను ప్రార్థన చేయనీరు, కొడతారు, తిడతారు, ఆ దేవుణ్ణి నమ్ముకున్నావేందంటారు. కానీ ఆవిడేముందో తెలుసా? నాకు ఏసయ్యే కావాలి. ఒప్పుకుంది, ఓర్చుకుంది.
ఎస్, ఒకరోజు తన భర్త రక్షణలోకి వచ్చాడు. ఒకరోజు తన అత్తమామలు కూడా రక్షణలోకి వచ్చారు. ఒకరోజు ఆ కుటుంబం అంతా క్రైస్తవ కుటుంబంగా మారిపోయింది. ఆ తల్లి ఓర్చుకుంది, ఒప్పుకుంది. ఏసయ్య ఆ కుటుంబం అంతటికీ రక్షణ ఇచ్చాడు. ఏసయ్య నీ కొరకు తన ప్రాణం పెట్టడానికి భయపడలేదు, పిడిగుద్దులు తినడానికి భయపడలేదు, హేతువు లేని కొరడా దెబ్బలు తినడానికి భయపడలేదు, సిలువలో తన రక్తాన్ని కార్చడానికి ఆయన భయపడలేదు, పిరికివాడిగా పారిపోలేదు. ధైర్యంగా తన వధువు సంఘం కోసం తన ప్రాణాన్ని పణముగా పెట్టి తన సంఘాన్ని రక్షించుకున్నాడు. ఆయన భార్యవైతే నీవు నీవు ధైర్యముగా ఉంటావు, ధైర్యముగా ప్రకటిస్తావు. వేరే దేని కొరకు నువ్వు భయపడవు. ఉద్యోగాలు రావేమో, రిజర్వేషన్స్ పోతాయేమో, పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వవేమో, చచ్చిపోతామేమో, చంపేస్తారేమో, సమాధుల తోటలో స్థలం ఉంటుందో ఉండదో, మమ్మల్ని పేరంటాలకు పెళ్ళిళ్ళకు పిలుస్తారో లేదో, భోజనాలకు పిలుస్తారో లేదో, ఇవన్నీ భయాలు. ఈ భయముతో గనుక నువ్వు యేసయ్యను బాహాటముగా తృణీకరిస్తే గుర్తుపెట్టుకో, తప్పదు నరకం. పరలోక రాజ్యంలో స్థానం ఉండదు. పిరికి వారికి పరలోక రాజ్యంలో స్థానం లేదు. ఇది bible చెప్తున్న సత్యం. ప్రియా సహోదరి సహోదరుడా, ధైర్యముగా ఎవరైతే ఉంటారో వారు యేసయ్య ఇల్లుగా పిలువబడతారు. అంటే యేసయ్య భార్యగా పిలువబడతారు. యేసయ్య భార్యకే ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవములో ఆ వధువుకే స్థానం ఉంటుంది. ఆ వధువునే ఆయన వివాహం చేసుకుంటాడు. యేసయ్యకు వధువుగా నువ్వు ఉండాలి అంటే, గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో నువ్వు వధువుగా ఉండాలి అంటే ఈ లోకంలో ధైర్యముగా బ్రతకాలి. రెండవది ఏమని చెప్పాడంటే, ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచనివ్వదు. ఏ నిరీక్షణ? ఈ లోకంలో ప్రభువు నన్ను హెచ్చిస్తాడు అన్న నిరీక్షణ ఉండాలి. పరలోకంలో కూడా నాకు స్థానమున్నది అన్న నిరీక్షణ నీకు ఉండాలి. ప్రతి క్రైస్తవుడు కూడా తన జీవితంలో నిరీక్షణను కోల్పోకూడదు. దావీదు గారిని పదిహేడేళ్ల వయసులో సమూయేలు గారు అభిషేకం చేసిన వెంటనే పట్టాభిషేకం చేశారా? రాజులు చేశారా? చేయలేదు. సుమారుగా పదమూడు సంవత్సరాలు నిరీక్షించాడు. క్రైస్తవునికి ఉన్న మరో అద్భుతమైన ఆయుధము నిరీక్షణ. ఎదురు చూడటం, వేచి ఉండటం, దేవుని యొక్క అద్భుతాలు జరిగించే సమయం. Waiting is not a wasting time, it is a trusting time, and it is the miracle time, it is the preparation time. Don't lose your hope. Waiting అనేది వేస్టింగ్ టైం కాదు.
అది మిరాకిల్ చేసే సమయం, అది విశ్వాసాన్ని బలపరుచుకునే సమయం, అది స్థిరముగా ప్రభువులో నాటబడే సమయం. అందుకే భక్తుడు అన్నాడు, ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచనివ్వదు. ప్రభు యందు మనం నిరీక్షణ ఉంచితే మన జీవితంలో మనం ఎన్నడూ సిగ్గుపడం. రెండో ప్రశ్న ఏంటంటే, కలగనగానే యోసేపు ప్రధానమంత్రి అయిపోయాడా? యోసేపు చుట్టూ వచ్చే అన్నదమ్ముళ్ళు అతనికి మోకరించి నమస్కారం చేశారా? చేయలేదు. బదులుగా తృణీకరించారు, కొట్టి గోతిలో పడేసి అమ్ముకున్నారు. శ్రమలో, కష్టాలు. అదేంటది? దేవుని యొక్క కలలు దర్శనాలు కలిగిన యోసేపు పదమూడు సంవత్సరాలు శ్రమలకు అప్పగించబడేసిన అవసరం ఏమొచ్చింది? నిరీక్షణ అతనిని రాబోయే రోజుల్లో అందలం ఎక్కించబోతుంది. దేవుడు మిరాకిల్ చేసే ముందు కొంతకాలం నిరీక్షణలో వెయిటింగ్ చేపిస్తాడు. Waiting means not wasting time. ఒకవేళ నువ్వు వేస్ట్ అవుతున్న టైము, దేవుడు ఎందుకు ఇంత వెయిట్ చేపిస్తున్నాడు అని నువ్వు చాలాసార్లు నువ్వు కృంగిపోతూ ఉంటావు. దావీదు సైతం పదమూడు సంవత్సరాలు నిరీక్షించాడు. దేని కొరకు? తన ముందున్న సింహాసనం కొరకు, తన ప్రజలను నీతి న్యాయము కలిగి ఏలటం కొరకు. అంతకుముందో నీతి లేదు, న్యాయం లేదు, దేవుడంటే భయభక్తులు లేవు. పిరికివాడు సౌలు, పిరికివాడు పిరికివాడు ప్రభుత్వాన్ని ఏలుతున్నాడు. ప్రజలు కూడాట పిరికివారై పారిపోయి దాక్కున్నారట గుడారాల్లో. అంత మాత్రమే కాదండి, కొంతమంది దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారట. ఈ సౌలున్నంతకాలం మనకి రక్షణ లేదని వదిలిపెట్టి వెళ్ళారు. హోప్లెస్. దేవుడు దావీదును ప్రవేశపెట్టాడు, ఒక ధైర్యవంతుణ్ణి ప్రవేశపెట్టాడు. ఈ పదమూడు సంవత్సరాలు ఎక్కడున్నాడు అనుకుంటున్నారు దావీదు? అడవుల్లో, రాళ్ళల్లో, రప్పల్లో, చెట్ల మధ్య, పుట్టల మధ్య తిరుగుతా ఉన్నాడు. ఎందుకు తెలుసా? ఈ నిరీక్షణ ఒకరోజు తనను అందలం ఎక్కించబోతుంది. యోసేపు కల కల భావం కూడా చెప్పగలడు, కానీ శ్రమలు తప్పలేదు. ఎందుకంటే నిరీక్షించే కొలది దేవుని యొక్క కార్యం యొక్క శక్తి అధికమవుతూ ఉంటుంది. నువ్వు నిరీక్షించే కొలది దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క కార్యం నీ జీవితంలో నీకు ఇవ్వబోయే బహుమానం అత్యధికమవుతూ ఉంటుంది. రోజు రోజుకు పెరిగిద్దండి, తరగదు. నువ్వు అనుకుంటావు ఎన్ని రోజులు ఉండాలండి, ఎన్ని రోజులు వెయిట్ చేయాలండి, ఎంత కాలం అండి అని మనం నిరీక్షణ కోల్పోయిన ప్రజల వలె ఉండి ఆయనను దూషిస్తాము, అవమానపరుస్తాము, సనుగుతాము, గొనుగుతాము.
నీకు ఒక రహస్యం ఏంటంటే, నువ్వు ఎంతకాలం నిరీక్షిస్తావో నీకు ఇవ్వబోయే బహుమానం అంతకంతకు అంతకంతకు అత్యధికమవుతూనే ఉంటుంది. నీ బహుమానాన్ని అత్యధికము చేయాలని దేవుడు కొంతకాలం నిన్ను నిరీక్షణలో పెట్టాడు, హోల్డ్ పెట్టాడు. చాలాసార్లు నా ప్రార్థనకు జవాబు రాలేదు అని నువ్వు చాలాసార్లు నిరీక్షణ కోల్పోయావు, సనిగావు, గొనిగావు. కానీ ఈరోజు నుంచి గొనగొద్దు, సనగొద్దు. నీ యొక్క బహుమానాన్ని అత్యధికం చేయాలనుకుంటున్నాడు ఆయన. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, నిరీక్షణ కోల్పోకు. క్రైస్తవ భక్తి జీవితంలో లేదా క్రైస్తవ భక్తి యొక్క పరాకాష్ట పరలోకం పొందుకోవటం. మన నిరీక్షణ ఏంటి? మన నిరీక్షణ పరలోకం పొందుకోవటం. ఈ లోకంలో ఆయన ఇచ్చు స్థానాన్ని సంపాదించుకోవటం, పరలోకంలో కూడా ఆ స్థానాన్ని నిలబెట్టుకోవటం, పరలోకంలో కూడా ఆ స్థానంలో మనం సుస్థిరముగా స్థిరముగా ఉండటం, అది మనకు నిరీక్షణ. నిరీక్షణ అంటే సింపుల్, ఓర్పుతో సహిస్తూ ఎదురు చూడటం. బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు, మొత్తం పది మంది, ఐదు మంది, ఐదు మంది. ఈ పది మంది కూడా వారు బ్రతుకు కాలం అంతా పరిశుద్ధంగా బ్రతికారు. బ్రతుకు కాలమంతా ప్రభు కొరకు వారి కన్యత్వాన్ని కాపాడుకుంటూ బ్రతికారు. చివరికి చూడండి, చిన్న నిరీక్షణ, చిన్న ప్రిపరేషన్, ఈ చిన్న లోపం వలన వారు ఏం చేశారో తెలుసా? వారు బుడ్డిలో సరిపడే అంత నూనెను సిద్ధపరచుకోలేకపోయారు. ఫలితం, వరుడొచ్చాడు, కానీ బుద్ధిహీనులు, బుద్ధి లేని కన్యకలు విడవబడ్డారు, బుద్ధి కలిగిన వారు ఎత్తబడ్డారు. ప్రియ సహోదరి సహోదరుడా, నిరీక్షణ కలిగి ఉండాలి. ఎప్పటి వరకు? ఈడ భక్తుడు అంటున్నాడు, తుదమట్టుకు. ఎప్పటి వరకు? తుదమట్టుకు స్థిరముగా. ఈ నిరీక్షణ మీకుంటే ఆయన ఇల్లు మనమైపోతాం. అసలు ఆయన పరలోకమే మనమైపోతామండి. పరలోకమే నువ్వైపోతే పరవశుడు అయిపోతావు అంతే. అందుకే హోప్ ఉండాలి, నిరీక్షణ ఉండాలి, వదిలిపెట్టొద్దు. చివరి శ్వాస వరకు కూడా ఆయన నన్ను రక్షిస్తాడు. ఓటమి తప్పని రోజైనను ఓడిపోనివ్వడు, ఆశలు అనగారిపోయినను ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు యేసయ్య ఓడిపోనివ్వడు.
ఓడిపోనివ్వడు యేసయ్య, ఓడిపోనివ్వడు, ఓటమి తప్పని రోజైనను ఓడిపోనివ్వడు, ఆశలు అనగారిపోయినను ఓడిపోనివ్వడు, సిగ్గుపడనివ్వడు యేసయ్య సిగ్గుపడనివ్వడు. ఈ జీవితంలో ఎప్పటికైనా గుర్తుపెట్టుకో, ఓటము తప్పదు అనుకున్న రోజైనా సరే నిన్ను ఓడిపోనీయడు, సిగ్గుపడనీయడు, నిన్ను వదిలిపెట్టడు. Just hope and God. ఆయన యందు నువ్వు నిరీక్షణ కలిగి ఉండు, నిన్ను అస్సలు ఓడిపోనివ్వడు, నిన్ను సిగ్గుపరచనివ్వడు. ఈ లోకంలో నీకు హెచ్చింపు, పరలోకంలో ఆయన సింహాసనమందు స్థానం. ప్రతి క్రైస్తవుడు కూడా తన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, నిరీక్షణ కలిగిన వారే ఎస్ దేవుని లోకంలో వారు స్థానాన్ని సంపాదిస్తారు. నిరీక్షణ కలిగిన వారు ఈ లోకంలో దావీదు వలె, యోసేపు వలె హెచ్చించబడతారు, పరలోకంలో దేవుని సింహాసనంలో స్థానాన్ని సంపాదిస్తారు. అందుకే ఓడిపోయానని, సిగ్గుపడ్డానని, నన్ను బాధ పెట్టారని నువ్వు ఎప్పుడు కూడా హోప్ను కోల్పోమాకు. ఎవరైతే నిరీక్షణ కలిగి బ్రతుకుతారో వారు వధువు సంఘముగా, వధువుగా, ప్రభు ఇల్లుగా మారిపోతారు. గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో వారే ఒక వధువుగా, ఆయన ఇంటికి ఇల్లాలుగా మారిపోతారు. చివరిది మూడవది, ఉత్సాహం ఉండాలి. దేంట్లో మనకు ఉత్సాహం ఉండాలి? ఆయన గురించి గానము చేయుటలో ఉత్సాహం, ఆయన పరిచర్యలో ఉత్సాహం, సత్యము పలుకుటలో ఉత్సాహం ఉండాలి, సత్ప్రవర్తన కలిగి జీవించడంలో ఉత్సాహం ఉండాలి, సత్క్రియలు చేసే విషయంలో మనం ఉత్సాహంగా ఉండాలి. ప్రార్థించుట యందు, స్తుతించుట యందు, విశ్వాసము యందు, సేవలో, పరిచర్యలో, bible చదవడంలో, ఆయన సేవ కొరకై పానార్పణముగా పోయబడటంలో మనం ఉత్సాహంగా ఉండాలి. ఉత్సాహముగా ఎవరైతే దేవుని సేవ కొరకు ఇయ్యాలని చూస్తారో ఎస్ ఆయన వారిని ఆశీర్వదిస్తాడని అపోస్తుడైన పౌలు గారు చెప్తున్నాడు. ఉత్సాహం, అతి ఉత్సాహం రెండు ఉంటాయి, జాగ్రత్త పడాలి. ఉత్సాహంతో చేస్తే దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. కానీ అతి ఉత్సాహంతో చేసావా జాగ్రత్త, అంతే, జీవితం పెటాకులైపోయింది. ఉత్సాహముతో ఏది చేసినా ప్రభు కొరకే చేయాలి అంటాడు భక్తుడు. ఉత్సాహంతో దేవుని సేవ చేయటం, ఉత్సాహంతో దేవుని సేవ కొరకు ఇవ్వడం, ఉత్సాహంతో దేవుని పనిలో పాల్గొనడం, ఇలా చేస్తే నువ్వు ఆశీర్వదించబడతావు.
మన ఉత్సాహం ఎల్లప్పుడూ కొన్ని నియమాలను పెట్టుకోవాలి. నీతిగా ఉండాలి, యథార్థముగా ఉండాలి, దేవుని పని కొరకై ఉండాలి, దేవుని పరిచర్య కొరకై ఉండాలి. పాపం చేయుటలో ఉత్సాహం ఉండకూడదు. పరిశుద్ధంగా బ్రతకడంలో ఉత్సాహం ఉండాలి. విశ్వాసంగా బ్రతకడంలో ఉత్సాహం ఉండాలి. స్తుతి ఆరాధన చేసే విషయంలో ఉత్సాహం ఉండాలి. ప్రభువు కొరకు బ్రతకడం కోసం నువ్వు ఉత్సాహంగా ఉండాలి. అంతేగాని పాపం చేసే విషయంలో ఉండకూడదు. మనలో చాలామంది పాపం చేసే విషయంలో ఉత్సాహంగా ఉంటారు. పాపం వైపు పరుగులు తీసే విషయంలో చాలా ఉత్సాహంగా ఉంటారు. మీకు విషయం తెలుసా? ఎవని పాదములైతే పాపం వైపు పరుగులు తీస్తూ ఉంటాయో వాడు నరకానికి దగ్గరగా ఉన్నాడని అర్థం. ఎవరి పాదములైతే దేవుని సన్నిధి వైపు పరుగులు తీస్తూ ఉంటాయో వాడు పరలోక ద్వారం ఎదుట నిలబడి ఉన్నాడని అర్థం. దేవుని ఆరాధించే విషయంలో ఉత్సాహంగా ఉండాలి. ఒక ఇల్లు కట్టాలంటే ఆ ఇంటికి ఇసుక, ఇనుము, ఇటుక, సిమెంటు కావాలి. కానీ ప్రభు ఇల్లుగా నువ్వు మారాలి అంటే నీకు ఇటుక, ఇసుక, ఇనుము, సిమెంట్ అవసరం లేదు. ధైర్యము, నిరీక్షణ, ఉత్సాహం ఉండాలి. ఎవడైతే ధైర్యమును, నిరీక్షణను, ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపడతాడో వారు ప్రభు ఇల్లుగా మారిపోతారు. ఆయన ఇంటికి ఇల్లాలుగా మారిపోతారు. అలా మారాలి అంటే ఈ లోకంలో ధైర్యం కలిగి బ్రతకాలి, నిరీక్షణ కలిగి బ్రతకాలి, ఉత్సాహముగా దేవుని పని కొరకు బ్రతకాలి. అలా బ్రతికితే ఆయన ఇల్లు నీవే, ఆయన పరలోకం నీవే, ఆయన ఇల్లాలువు కూడా నీవే అవుదువుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీలో ఎంతమంది యేసయ్య ఇల్లుగా మారాలని కోరుకుంటున్నారు? మీలో ఎంతమంది యేసయ్యకు ఇల్లాలుగా ఉండాలని కోరుకుంటున్నారు? ఎస్, మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, మాతో సూటిగా స్పష్టముగా మాట్లాడినందుకు మీకు స్తోత్రములు. అవును ప్రభువా, ఈ లోకంలో ధైర్యముగా నీవు మా దేవుడివి, మా ప్రియుడవు, నా భర్త అని ఒప్పుకోవాలి. ఏం లేదు, యేసు నామమున ధైర్యాన్ని ఇవ్వండి. వాళ్ళు చాలామంది ప్రభు నిరీక్షణ లేని ప్రజల వలె బ్రతుకుతున్నారు. తండ్రి, ఆ నిరీక్షణ, నీ యందు మాకున్న నిరీక్షణ మా జీవితంలో మమ్మల్ని ఎన్నటికీ సిగ్గుపరచదు, ఓడిపోనివ్వదో. ఓటమి తప్పని రోజైనా నీవు మమ్మల్ని గెలిపిస్తావు. ఈ నిరీక్షణతో మా బిడ్డలు, చేతులెత్తిన బిడ్డలందరూ బ్రతుకుదురుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ఉత్సాహముతో నీ సన్నిధిలో గడుపుతూ ఉత్సాహగానాలతో నిన్ను స్తుతించి ఆరాధించి భూలోకంలో పరలోక మహిమను చూసే గొప్ప కృప మా బిడ్డలకు దయచేయండి. సత్యం పలుకుటలో ఉత్సాహం, సత్ప్రవర్తనలో ఉత్సాహం, సత్క్రియ చేయుటలో ఉత్సాహం, మేలు చేయుటలో ఉత్సాహం మా బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాం. వీరందరూ కూడా ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించే ఇల్లాలుగా వర్ధిల్లుదురుగాక. ఈ ఇల్లాలు వలన పరిశుద్ధుడైన తండ్రి గవిని యొద్ద ఆయన కొనియాడబడుదురుగాక. పరిశుద్ధుడైన తండ్రి, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు మమ్మల్ని అందరినీ పెండ్లి కుమార్తెల వలె తీసుకెళ్ళి గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో మమ్మల్ని అందరిని వివాహమడుదువుగాక. మేమే ఇల్లుగా ఇల్లాలుగా మారిపోయి నీ సన్నిధిలో ప్రభా వెలుగుగా ఉండుదుముగాక. ఈ లోకంలో ఈ వెలుగు అనేక మందికి పంచుదుముగాక, ప్రచురించుదుముగాక. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసులు ఇవ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ కూడా ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయమని
యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియా పరలోకపు తండ్రి. Amen, amen, amen.